దగ్గర నెంబర్ ఉంది కదా. మెల్లిగా మెల్లిగా.
இல்லை இல்லை இல்லை, நான் நீங்கள் அங்கே வந்த உடனே ஃபோன் அடிங்க, நான் உங்களுக்கு பைண்டிங் ஒயரு ஆணி தரேன்.
ఓకే.
జై శ్రీరామ్.
ఓకే, కెమెరా చూడండి సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రంలో జపాలి హనుమాన్ జయంతి సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని ఈ మొక్కులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడాలని, ఈ ఆంధ్రప్రదేశంలో ధర్మపాలన రావాలని ఆ ఆంజనేయ స్వామిని ఈ పుల్లిదండాలతో వేడుకుంటున్నాను. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో అందరూ చిరంజీవి అన్నయ్య, నేను చిరంజీవి గారి అభిమానిని, ఆ ఫ్యామిలీ అభిమానిని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.
ఎక్కడి నుంచి వస్తుంది?
నేను మా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం బల్జిపల్లి గ్రామం. గత 20 సంవత్సరాలుగా నేను పులిదండాల కార్యక్రమం అలిపిరి, శ్రీవారిమెట్టు, జపాలి పుణ్యక్షేత్రం, విజయవాడ, తమిళనాడు తిరుత్తణిగుడి. అప్పుడు గతంలో 2009లో ప్రజారాజ్యం పార్టీలో తిరుపతి నుంచి పోటీ చేసినప్పుడు చిరంజీవి గారు కూడా గెలవాలని అలిపిరి నుంచి పులిదండాలతో వచ్చాను, గెలిచారు. ఈ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని, హనుమాన్ ఆశీస్సులు ఉండాలని వేడుకుంటున్నాను. ఆంజనేయ స్వామిని భారీ మెజార్టీతో గెలవాలి పవన్ కళ్యాణ్ గారు.